అందరికీ శుభోదయం అండి. ఉదయకాల సమయము దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యమును చదువుకుందాం. కీర్తనల గ్రంథము 63వ అధ్యాయము 3వ వచనము. నీ కృప జీవము కంటే ఉత్తమము. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ప్రపంచములో జీవము కంటే విలువైనది వేరొకటి లేదు. జీవరాశులు అంటాం. ఈ భూలోకములో జీవరాశులు అనేకమైనవి ఉన్నాయి. పక్షులు, పశువులు, అంతకంటే ముఖ్యమైన వారు మానవులు. మనలో కూడా జీవం ఉంటుంది. జీవము ఇంగ్లీష్లో ఈ మాటని లైఫ్ అంటారు. ఈ లైఫ్ కంటే విలువైనది ఏది కూడా లేదండి. జీవమే అన్నిటికంటే. ఈ జీవాన్ని కాపాడుకోవడానికి ఏదైనా వదులుకోవడానికి మనం ఇష్టపడతాం. లైఫ్ని కాపాడుకోవటం కొరకు ఏదైనా వదులుకోవడానికి ఇష్టపడతాడు. ఎందుకంటే జీవం పోతే మరలా రావటం కష్టం కదా. అందుకనే ఈ ప్రపంచములో జీవము అనేది చాలా విలువైనది. అయితే భక్తుడు అంటాడు, నీ కృప జీవము కంటే ఉత్తమము అంటున్నాడు. దేవుని కృప జీవం కంటే కూడా ఉత్తమం అంట, లేదా శ్రేష్టమని అంటున్నాడు భక్తుడు. అంటే జీవమే విలువైనది, కానీ ఆ జీవము కంటే దేవుని కృప ఇంకా విలువైనది. ప్రియ దేవుని బిడ్డలారా, అలాంటి కృప మనల్ని వెతుక్కుంటూ మన దగ్గరికి వచ్చింది. నిజంగా మనమందరము కూడా దేవునిలో కృప పొందినటువంటి వ్యక్తులంగా మనం ఉన్నందుకు మనం ధన్యులం. ఈరోజు యేసుక్రీస్తు ప్రభువారిని మనం అంగీకరిస్తూ ఉన్నాం. దేవుడు మనందరినీ కూడా రక్షించారు అంటే ఆయన కృప మన దగ్గరికి వచ్చింది కనుకనే రక్షణ వచ్చింది మనకి. అందుకనే భక్తుడు అంటున్నాడు, జీవము కంటే కూడా శ్రేష్టమైనది నీ కృప అంటున్నాడు. అలాంటి దేవుని గొప్ప కృప ఈ రోజు వరకు, ఈ నిమిషం వరకు మనల్ని కాచి కాపాడి భద్రపరిచి మనకి సహాయం చేసి అన్ని రీతులుగా కూడా మనకు తోడున్నది.
భక్తులే కాదు దేవుని దృష్టిలో కృప పొందిన వారు, మనము కూడా ఆ గుంపులోనికి చేర్చబడినందుకు మనం నిజంగా ధన్యులం. దేవుని కృపను నిరర్థకం చేయకుండా ఆ కృపలో మనము నిలిచి కొనసాగుదాం. దేవుడి మాటలు దీవించునుగాక. దయచేసి ప్రార్థన చేసుకుందాం. సర్వాధికారి అయిన దేవా, మీకు వందనములు. ఈరోజు నీ బిడ్డల వారు పనులు ప్రారంభిస్తూ ఉంటుండగా నీ బిడ్డల పనులకు తోడుగా ఉండి వారి అవసరాలన్నిటినీ కూడా తీర్చి ఈరోజు నీ బిడ్డల చేపట్టుకుని మీరు నడిపించమని యేసుక్రీస్తు వారి యొక్క నామం పేరట అడిగి వేడుకుంటూ ఉన్నాం మా పరమ తండ్రి. Amen, amen, amen.